Welcome back to our channel. Friends, మన మిత్రులు చాలామంది ఏమడుగుతున్నారంటే DSC ముందు వస్తుందా లేకపోయి ఉంటే గ్రూప్ 1 ముందు వస్తుందా అని అడుగుతున్నారు. అయితే ఈ వీడియోలో మీకు ఒక జాబ్ నోటిఫికేషన్స్ విషయంలో మీకు ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. వీడియో చూసే ప్రతి ఒక్కరు మొదటి నుండి చివరి వరకు చూసినట్టయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే DSC పైన ఒక క్లారిటీ అనేది మనకు 2024 సంవత్సరం జూన్ జూలై మాసం నుండే ఉండింది. అంటే 2024 సంవత్సరం జూన్ జూలైలో మనము DSC వాయిదా వేయండి, మాకు కాస్త టైం ఇవ్వండి అని చెప్పేసి మన DSC అభ్యర్థులందరూ కూడా రోడ్డెక్కి చాలా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్న సమయంలో చాలామంది డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సీఎం రేవంత్ రెడ్డి, సీతక్క లాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ కూడా మళ్ళీ మీకు ఒక 6,000తోనే DSC వస్తుంది, మీరు ముందు చదువుకోండి, తర్వాత ఇంకో నోటిఫికేషన్ వస్తుంది, వాయిదా వేసే ప్రసక్తి లేదని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళే చెప్పినారు. సో వాళ్ళు మాట్లాడినారు కాబట్టి ఫస్ట్ నోటిఫికేషన్ ఒకటి వస్తుంది అని ముందే మనకు తెలిసింది ఏంది, DSC 2025లో ఒక నోటిఫికేషన్ వస్తుంది. అదేంటిది DSC అనేది మనకు ముందే చెప్పారు ప్రభుత్వంలోని పెద్దలు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రితో సహా. సో ఇప్పుడు చాలామంది ఏమడుగుతున్నారంటే గ్రూప్ 1 వస్తుందా ముందు, లేకపోతే DSC వస్తుందా, లేకపోయి ఉంటే VRO వస్తుందా, లేకపోయి ఉంటే గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటివి వస్తాయా, మరి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వీళ్ళ సంగతి ఏంది, irrigation department engineers, electrical department engineers ఇలాంటి నోటిఫికేషన్స్ వస్తాయా అని కొంతమంది మండల్ స్టాటికల్ ఆఫీసర్స్ ఉంటాయి అవి వస్తాయా అని కొన్ని అడుగుతూ ఉన్నారు. అయితే వీళ్ళందరి కోసం ఈ యొక్క వీడియోలో ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వబోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అన్ని నోటిఫికేషన్స్కి గుదిబండగా, ప్రధాన అడ్డంకిగా ఉన్నది ఒకటే ఒకటి, ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ అన్ని నోటిఫికేషన్లకు ఎందుకు గుదిబండగా, ఎందుకు ఒక అడ్డంకుగా ఉన్నదంటే, ఎస్సీ వర్గీకరణలో ఖచ్చితంగా ABCD ఈ వర్గీకరణ జరిగిన తర్వాతనే నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది. ఎందుకు మరి ఇదన్నీ నోటిఫికేషన్లపైన ప్రభావితం చేస్తుందంటే, ఎస్సీలు వాళ్ళ రిజర్వేషన్లో సబ్ రిజర్వేషన్స్ రాబోతున్నాయి. సో వాటిని తేల్చకుండా కొత్త నోటిఫికేషన్ ఇవ్వరు. కొత్త నోటిఫికేషన్ ఒకవేళ ఎస్సీ వర్గీకరణతో సంబంధం లేకుండా ఇస్తే పెద్ద లొల్లీలు అవుతాయి, నిరసన కార్యక్రమాలు ఎదురవుతాయి, ఆ నోటిఫికేషన్ల పైన కోర్టుల కేసులు పడతాయి. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ రేవంత్ రెడ్డి వచ్చేసి మనకు జస్టిస్ షమీం గారిని ఎస్సీ వర్గీకరణ చైర్మన్గా పెట్టినారు, ఏకసభ్య కమిషన్ అది. ఇప్పుడు వాళ్ళు అన్ని జిల్లాలు తిరిగినారు, ఒక నివేదిక తయారు చేసినారు. ప్రభుత్వానికి ఈ డిసెంబర్ 31 లేదా జనవరి ఫస్ట్ వీక్లో వాళ్ళు వాళ్ళ యొక్క నివేదికను సబ్మిషన్ చేస్తారు. వాళ్ళు సబ్మిట్ చేసిన తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వం ఏమని నిర్ణయం తీసుకోవాలి, దాన్ని మంత్రి మండలి ముందర పెట్టేసుకొని వాళ్ళు ప్రజలకెళ్ళి వచ్చిన విజ్ఞప్తులు ఏది ఎస్సీ ప్రజలకెళ్ళి, అది అన్ని ప్రజలకెళ్ళి కాదు, తెలంగాణ సమాజంలోని అంతటా కాదు, ఓన్లీ ఎస్సీ ప్రజలకెళ్ళి వచ్చిన విజ్ఞప్తులు, ఎస్సీ కుల సంఘాలకెళ్ళి వచ్చిన విజ్ఞప్తులు, ఎస్సీ కుల ఆర్గనైజేషన్ అండ్ పౌర సంఘాలు ఎస్సీలకెళ్ళి వచ్చిన విజ్ఞప్తులు అన్నిటిని పరిశీలించి వాళ్ళు మంత్రి మండలి ఒక నిర్ణయం తీసుకొని దాన్ని శాసనసభలో ప్రవేశపెట్టి శాసనసభ ఆమోదానికి పెట్టిన తర్వాత అది ఆమోద ముద్ర వేసి అది చట్టంగా మలిచి నప్పుడు దాంట్లో ఎస్సీలకు మాల ఉపకులాల కింద ఉన్న వారికి ఎంత పర్సెంట్ వేయాలి, మాదిగ ఉపకులాల కింద ఉన్న వారికి ఎంత పర్సెంట్ వేయాలి, ఇంకా అదర్స్కి ఎంత పర్సెంట్ వేయాలి అని ఒక పర్సెంటేజ్ ఏబిసిడీలు వర్గీకరించి దాన్ని ఫైనల్ చేసిన తర్వాత అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నోటిఫికేషన్కి రావడానికి అవకాశం ఏర్పడుతుంది. సో నేనేం చెప్తానంటే ఇదంతా చాలా టైం పట్టొచ్చు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. చాలా టైం ఏం లేదు. దీంట్లో ఎస్సీ వర్గీకరణ యొక్క నివేదిక అనేది 95% కంప్లీట్ అయింది. ఇంకొక 5% కేవలం రేవంత్ రెడ్డి చేతులు ఉన్నది. రేవంత్ రెడ్డిని కొన్ని వర్గాలు ప్రభావితం చేస్తున్నాయి, ఎస్సీ ఉపకులాల లాంటి కొన్ని వర్గాలు, అవి కూడా రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్న ఎస్సీ ఉపకులాలు, అవన్నీ కూడా నువ్వు ఎక్కడైతే ఎస్సీ వర్గీకరణ చేస్తావో చాలా జాగ్రత్త అన్నట్టు ఆయన మీద ఒత్తిడి తెస్తున్నారు. మరి ఈయన ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద మీరు ఎవ్వరేం మాట్లాడకండి, మీరు అందరూ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు నోరు మూసుకోండి అని చెప్పేసి అందరినీ కామ్ చేసినాడు రేవంత్ రెడ్డి. ఇది ఆల్రెడీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఎస్సీ వర్గీకరణ అనేది రాష్ట్రాల పరిధిలోని అంశం, అది ఆర్థిక సామాజిక అంశాల మీద ఎస్సీ వర్గీకరణ చేయవచ్చు అని చెప్పేసి మాట్లాడినారు. సో అందుకని రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఎస్సీ వర్గీకరణ పైన ఉంది కాబట్టి కొన్ని రాష్ట్రాలు ఇప్పటికీ 5-6 రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణ పైన వేసినాయి కమిటీలు, దాంట్లో తెలంగాణ రాష్ట్రం కూడా ఉంది. మరి రేవంత్ రెడ్డి అన్న ఇదే విషయాన్ని లేట్ చేసినంటే, లేట్ చేస్తే ఖచ్చితంగా నిరుద్యోగులకెళ్ళి ఒక పెద్ద పోరాటం ఉద్యమం బయటకు రాబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ఉద్యోగాలు డైరెక్ట్గా ఏమి ఇవ్వలే. బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలకు ఎగ్జామ్స్ నిర్వహించి, బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్స్కి పరీక్షలు నిర్వహించి రిజల్ట్ ఇచ్చి ఆ ఎల్బీ స్టేడియం మైదానంలో నియామక పత్రాలు అందజేస్తూ జబ్బలు తొడలు జరుచుకున్నాడు, నేను ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చినా అని. మరి ఈయన హయాంలో ఎన్ని వేల ఉద్యోగాలు భర్తీ చేసిండు అనేది ఇప్పుడు ఒక్కొక్కరికి ఆలోచన వస్తుంది, ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. కాబట్టి మాట్లాడుతున్నారు అంటే అది ఖచ్చితంగా ఒక నిరసన కార్యరూపంగా దాల్స్తుంది. 2 లక్షల ఉద్యోగాలు 2024 జనవరి నుండి డిసెంబర్ వరకు అన్నాడు. ఇంతవరకు ఒక 10,000 ఉద్యోగాలు కూడా రాలే, అంటే ఆయన హయాంలో. సో అందుకని చెప్పేసి ఇక్కడ రేవంత్ రెడ్డి పైన కూడా ఒక ప్రెషర్ ఉంది. ఏమని, నేను రూలింగ్లోకి వచ్చిన తర్వాతకెళ్ళి ఇంతవరకు ఒక బెస్ట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. కాబట్టి ఇవ్వాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్సీ వర్గీకరణ విషయాన్ని సాల్వ్ చేయాలి. వర్గీకరణ విషయాన్ని తొందరగా నేను అసెంబ్లీ సెషన్లో పెట్టేసి దాన్ని ఆమోదించాలి. తర్వాత గ్రూప్ 1 ఇవ్వాలి, తర్వాత DSC ఇవ్వాలి, తర్వాత గ్రూప్ 2 ఇవ్వాలి, గ్రూప్ 3 ఇవ్వాలి. 13,000 ఉద్యోగాలు ఇప్పుడు భర్తీకి సిద్ధంగా ఉన్నాయి. వాటిని అన్నిటినీ కూడా ఆర్థిక శాఖ క్లియరెన్స్ పొందిన తర్వాత ఎమ్మటే వాటిని సీఎం ఆమోద ముద్ర వేసుడుతోనే ఇది 13,000 ఉద్యోగాలు పోలీసు డిపార్ట్మెంట్యా, మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్యా, టీజీపీఎస్సీ కిందికి వస్తుందా, విద్యాశాఖ కిందికి రిక్రూట్మెంట్ బోర్డ్స్, టీజీపీఎస్సీ రిక్రూట్మెంట్ కిందకి వస్తుందా, పోలీస్ రిక్రూట్మెంట్ కిందకి వస్తుందా, విద్యాశాఖ రిక్రూట్మెంట్ కిందకి వస్తుందా, ఏ దానికి రిక్రూట్మెంట్కి వస్తుందా అనేది సీఎం ఫైనల్ ఆమోదం తర్వాత వెళ్తాయి అవి ఆయా డిపార్ట్మెంట్లకు, రిక్రూట్మెంట్ ఏజెన్సీలకు. సో ఇదంతా జరగడానికి కనీసంలో కనీసం 60 రోజుల టైం పట్టే అవకాశం ఉంది. ఈ 60 రోజుల సమయంలో మీకు చాలా విసుగు చెందిన, మీకు చాలా చిరాకు వచ్చినా, లేకపోతే ఏంది ఈ పరిస్థితి, ఉద్యోగం నోటిఫికేషన్స్ ఉంటాయా ఉండయా అని మీరు అనుకున్నా ఈ 60 రోజులు బుక్ పట్టుకొని గడపండి. లేదు మాకు జాబ్ చేస్తేనే మాకు ఎర్నింగ్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి, జాబ్ చేస్తేనే మాకు అవసరాలు వెళ్తాయి అనుకున్న వాళ్ళు ఒక 3 మంత్స్ జాబ్ చేసుకోండి, ఏదైనా ఒక జాబ్ చేసుకోండి. కానీ నోటిఫికేషన్స్ వచ్చుడు మాత్రం పక్కా. అది టైం తీసుకున్న ఇన్ టైంలో ఖచ్చితంగా వస్తాయి, ఎగ్జామ్స్ జరుగుతాయి, ఖచ్చితంగా రిక్రూట్మెంట్ కంప్లీట్ అవుతుంది. మనకు ఒకటి నోటిఫికేషన్స్ వచ్చుడు ఇప్పుడు లేటుకు గల ప్రధాన కారణం ఒకటి ఎస్సీ వర్గీకరణ, రెండవది మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ సంక్రాంతి తర్వాత మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు. అంటే మేబీ నేను అనుకుంటున్న జనవరి 5, 6 తారీఖు వరకు గ్రామ పంచాయతీ నోటిఫికేషన్ పడుతుంది తెలంగాణ రాష్ట్రంలో. అది పడ్డప్పుడు ఖచ్చితంగా కోడ్ అమల్లోకి వస్తుంది రాష్ట్రం మొత్తంలో. ఫ్రెష్ నోటిఫికేషన్కి ఇవ్వడానికి అవకాశం లేదు. ఆల్రెడీ ఎగ్జామ్స్ నిర్వహించిన పరీక్షల ఫలితాలు ఇవ్వడానికి వీలు లేదు. కాబట్టి దాని కోడ్ ప్రభావం ఒక 40 రోజులు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే 2029లో సారీ 2019లో 2019లో 3 దఫాలుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించినారు. మరి ఈసారి కూడా 3 దఫాలుగానే పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ 2 దఫాలుగా పెట్టినా కూడా కనీసంలో కనీసం 35 డేస్ 40 డేస్ పడుతుంది కోడ్ ఉండడానికి. అప్పుడు అన్నీ కూడా పనులు ఆగిపోతాయి, ఎగ్జామ్స్, రిక్రూట్మెంట్స్, సంక్షేమ ప్రభుత్వ పథకాలు అన్నీ ఆగిపోతాయి. కాబట్టి ఈ జనవరి మాసం కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది నోటిఫికేషన్స్కి. కాబట్టి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లా మనకు శాసనసభ సమావేశాలు ఉంటాయి, బడ్జెట్ సమావేశాలు. ఆ సమావేశాలల్లా ఎస్సీ వర్గీకరణ బిల్లు పెడతారు. మనకు ఫిబ్రవరి థర్డ్ వీక్ వరకు అన్ని నోటిఫికేషన్స్ పైన ఒక క్లియర్గా ఒక ఐడియా అనేది తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్కి వస్తుంది, అటు నిరుద్యోగులకు కూడా విషయం తెలుస్తుంది. అంతవరకు వెయిట్ చేయండి. ఇంతవరకు వెయిట్ చేయలేము, మరి ఇంత టైం ఉంది, ఇంకా మరి పరిస్థితి ఏంది, మరి ఆయన జాబ్ చేసుకుంటా అనుకున్న వారు జాబ్ చేసుకోండి.
కానీ ఖచ్చితంగా మనకు క్లియర్గా వచ్చే నోటిఫికేషన్ వచ్చేసి గ్రూప్ 1 ఉంది, DSC ఉంది. DSC 6,000తోని మన మిత్రులందరూ ఫైట్ చేస్తున్నారు, అది 12,000 కావాలని. అది 12,000 అవుతుందా కాదా అనేది టైం నిర్ణయిస్తుంది, కాలం నిర్ణయిస్తుంది, ప్రభుత్వం ఆలోచన అది. 2 పక్క ఒక ఆయన అంటాడు 2 1000 పోస్టులతో నత్తే బాగుండు గ్రూప్ 2 అంటాడు. గ్రూప్ 2 ఇంతవరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2016లో 15లో ఫస్ట్ 500తో నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత 2016లో సబ్ నోటిఫికేషన్ ఇచ్చి 600 పైన కలిపారు. మొత్తంగా 1024 పోస్టులతో 2016లో గ్రూప్ 2 వచ్చింది. 1024 పోస్టు, అదే హైలైట్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన 10 సంవత్సరాలలో అప్పటి నోటిఫికేషన్ హైలైట్ 1024. మొన్న రీసెంట్గా 783 పోస్టులతో ఇచ్చినారు. ఇప్పుడు వచ్చే గ్రూప్ 2లో 700 కూడా ఉంటాయా ఉండయా అనేది ఒక డౌటు. విశ్వాల్ కమిటీ ప్రకారము 1700 పోస్టులు ఉండే గ్రూప్ 2లో. కానీ ఇప్పుడు ఏమైంది, 783 వేసిండు. 783 ఎత్తే ఇంకొక కనీసంలో ఒక 800 అని ఉంటాయి కదా, కానీ ఇప్పుడు ఆయన వేయడు. అది పరిస్థితి. ఎందుకంటే మన అంటే ఏమంటాడు, లోడ్ బడ్జెట్, రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం అప్పులలో కూడుకుపోయింది అని చెప్పేసి అంటాడు. సో ఏదేమైనా అది గవర్నమెంట్ నిర్ణయం కాబట్టి గవర్నమెంట్ నిర్ణయాలు కొద్దిగా లేట్ అవుతూనే ఉంటాయి, తొందర తొందర అయ్యేది ఎక్కడ కనిపించదు. కానీ లేట్ అయినా కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చుడు పక్కా, ఎగ్జామ్ పెట్టడం పక్కా. మీరు ఇది అర్థం చేసుకోండి. లైవ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైవ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. విఆర్ఓ విషయంలో మళ్ళొకటి విషయం ఏంటంటే విఆర్ఓల విఆర్ఏలను కూడా తీసుకున్నారు. మొత్తంగా వాళ్ళను 15,000 అప్లికేషన్స్ వచ్చినాయి. విఆర్ఓ విఆర్ఏల 15,000 అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ 15,000 అప్లికేషన్స్లో ఎంతమంది విఆర్ఓకు అర్హులు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా లేదా, ఈ పోస్టుకు విఆర్ఓ పోస్టుకు సరిపోయే క్వాలిఫికేషన్ ఉందా లేదా, వారు ఫిట్ అవుతారా ఫిట్ కారా అనేది ఇలా స్క్రూటింగ్ జరుగుతుంది. ఒకవేళ గత్యంతరం లేదు, బయటి వాళ్ళని తీసుకోలేము, ఈ ఉన్న వాళ్ళతోనే వ్యవస్థ నడిపిస్తాము అని గవర్నమెంట్ అనుకుంటే ఆడ క్వాలిఫికేషన్స్ కూడా చూడరు, ఎక్స్పీరియన్స్ చూస్తారు. ఎక్స్పీరియన్స్ చూసి వాళ్ళనే పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఏదేమైనా గవర్నమెంట్ ఇంకొక 2-3 నెలల్లో తెలిసిపోతుంది విఆర్ఓలు విఆర్ఏలను వాళ్ళనే కంటిన్యూ చేస్తుందా, లేకపోయి ఉంటే మరి ఏమైనా ఆలోచన చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నోటిఫికేషన్ ఇస్తుందా చూద్దాం. కానీ గవర్నమెంట్లో కేసీఆర్ లాగానే రేవంత్ రెడ్డి కూడా తయారవుతాడు. మీరు చూడుర్రి, కేసీఆర్ 10 సంవత్సరాలు నోటిఫికేషన్ వేయకుండా అందరిని ఇబ్బంది పెడితే, రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆయన టర్మ్ 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఆయన సేమ్ రేవంత్ రెడ్డి కేసీఆర్ లాగా రూపాంతరం చెందుతాడు. ఇంతవరకు నిరుద్యోగులు డైరెక్ట్ నోటిఫికేషన్ ద్వారా ఇంత కూడా ఒక్క బ్రహ్మాండమైన నోటిఫికేషన్ ఇచ్చింది లేదు. రేవంత్ రెడ్డి కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్లను రింపుకుంటూ జబ్బలు జరుచుకుంటూ అవి నాయే, నా అకౌంట్లో నేను ఇచ్చినాయే, నా పరిపాలన ఇచ్చినాయి చెప్పుకుంటాడు. కానీ చూసే ప్రజలు గుడ్డోలు కాదు, నిరుద్యోగులు గుడ్డోలు కాదు, సమాజం గుడ్డిది కాదు, అన్నీ గమనిస్తుంది. చూద్దాం ఎంత దూరం వెళ్తుందో నా పాలన. అంతవరకు ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.